సిటీలో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటారు, ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ అన్ని ప్రాంతాల వాళ్ళు చూస్తుంటారు కదా.
ఓకే,
మీరు లోన్ ప్రాసెస్ అనేది ఎక్కడెక్కడ చేస్తున్నారు సార్?
మేము మల్టిపుల్ బ్యాంక్స్ అన్నీ చేస్తాం సార్. నేషనల్ బ్యాంక్స్ చేస్తాము, ప్రైవేట్ బ్యాంక్స్ చేస్తాము, ఎన్బిఎఫ్సిస్, ముఖ్యంగా ఎన్బిఎఫ్సిస్.
Okay
మీకు మూడే రోజులలో డిస్బర్స్ అవుతుంది ఫైల్.
okay
ఇవాళ ఇచ్చిర్రు అంటే మూడో రోజు మీకు, ఇవాళ మంగళవారం అయితే మీకు శుక్రవారం ఖచ్చితంగా డబ్బులు పడతాయి.
okay
మీరు సపోర్ట్ చేయాలి. ఫోన్ ఎత్తకుండా ఉండాలి, అలాంటివి మాత్రం అసలు చేయకూడదు.
okay
లోన్కి అవసరం ఉందా మీరు రండి, మీరు సాటిస్ఫై అవుతారు.
ఓకే సార్, ఈ డాక్యుమెంట్స్ కోసం అందరం తిరుగుతూ ఉంటారు కదా, ఈ డాక్యుమెంట్ కావాలి, ఆ డాక్యుమెంట్ కావాలి అనేసి బ్యాంక్స్ అనేది విసిగిస్తూ ఉంటాయి కదా.
అట్లా. అవును సార్,
మన దగ్గర ఎలా ఉంటుంది సార్ ఆ ప్రాసెస్ అంతా? ఈజీ ప్రాసెస్ అయిపోతుందా? మేము ఆఫీస్కి రావాలా, లేదా మేము జస్ట్ వాట్సాప్లో షేర్ చేసినా సరే మీరు ప్రాసెస్ అనేది చేస్తారా? ఎలా ఉంటుంది సార్ అదంతా?
మేము 80% పీపుల్ని అసలు కలవం సార్, మొత్తం ఫోన్లోనే అయిపోతుంది.
అయిపోతుంది.
మీకు ఏమైనా డౌట్ ఉంది, ఇవాళ రేపు మోసాలు జరుగుతున్నాయి. నాకే జరిగింది సార్ మొన్న 1 కోటి రూపాయలు 10 కోట్లు ఇస్తాం, నెలకు 1,00,000 రూపాయలు కడితే చాలని చెప్పేసి అని ఒక కంపెనీ నుంచి కాల్ వచ్చింది.
అవును. ఓకే
ముందుగా 5 లక్షలు నాకు కట్టమంటున్నారు వాళ్ళు ఇన్సూరెన్స్ డబ్బులు.
ఓకే
అలాంటివి ఏముండే సార్, అలాంటివి అసలు నమ్మకూడదు మీరు.
ఓకే,
నేనే ఫేస్ చేసిన, మా వాళ్ళకి అడగండి, స్పీకర్ పెట్టి మాట్లాడించిన, అలాంటివి అసలు నమ్మదు.
అర్థమైంది.
చలో నేను ఇంత చెప్తున్నా, నన్ను ఎందుకు నమ్మాలి అనుకుంటే నా వాట్సాప్లో లొకేషన్ ఉంటుంది, లేదంటే మీరు హాయ్ అని పెట్టండి, మేము పలానా కుసుమ్ గారి నుంచి మేము కాల్ చేస్తున్నాం, మిమ్మల్ని అప్రోచ్ అయినామంటే నేను ఆఫీస్ లొకేషన్ పెడతాను, మీరు నిరభ్యంతరంగా రావచ్చు. ఆఫీస్ లొకేషన్ చూసుకోండి, నేను ఉండేది కూడా పక్కనే, నేను పుట్టి పెరిగిందంటే ఇక్కడే, టెన్షనే లేదు.
ఇక్కడే. ఓకే.